ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనంలో, ఆయన దానిని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు అన్నారు. పరిశుద్ధుల ప్రార్థనలు అంటే ఏమిటి?
అదంతా ఏంజలాలజీకి సంబంధించిన విషయము. భక్తుల జీవితాలలో భూమి మీద జరుగుతున్న దేవుని ప్రణాళిక విషయంలో దేవదూతలు ఎంత యాక్టివ్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది ఒక పెద్ద సబ్జెక్ట్. దాన్ని ఏంజలాలజీ అని అంటారు. ఏంజలాలజీ ఉంది, డీమనాలజీ ఉంది. ఇవన్నీ థియాలజీలో డీపర్ లెవెల్లో ఉన్నటువంటి లేక పీజీ లెవెల్లో ఉన్నటువంటి శాస్త్రాలు. ఇప్పుడు మనము మనతో దేవుడు మాట్లాడడము కూడా దేవదూత ఒకరిని మీడియంగా పెట్టి అతని ద్వారా మాట్లాడతాడు అనేది ఒక సత్యం ప్రకటన బయలుపరుస్తుంది. దేవుడు మనతో మాట్లాడితే ఆయన ఒక మీడియంగా మధ్యలో ఒక దేవదూతను ఎవరినో పెట్టి వాడికి మెసేజ్ పంపి అతనిలో నుండి మనకు పంపిస్తాడు అనేది ప్రకటన చెప్తున్న ఒక సత్యం. ప్రకటన గ్రంథం చూడండి, మొదటి అధ్యాయము మొదటి వచనం.
సార్.
యేసుక్రీస్తు తన దాసులకు కనపరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించాడు. యేసుప్రభు వారు సర్వాంతర్యామి అయితే మధ్యలో ఈ దూత ఎందుకు? ఆయన అంతటా ఉన్నాడు, డైరెక్ట్ మాట్లాడవచ్చు కదా. మళ్ళీ దూత ద్వారా వర్తమానం ఏమిటి? ఈ సంగతులన్నీ చూపుతున్నవాడు ఒక దూత అని చెబుతాడు ప్రకటన 19వ అధ్యాయములో
సార్.
10వ వచనం.
అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదం ఎదుట సాగిలపడగా,
ఎందుకు నమస్కారం చేస్తున్నాడు అని అంటే ఈ సంగతులన్నీ చూపిస్తున్న ఆ దూత అన్నమాట ఆయన. ఈ దర్శనాలు ఈ సంగతులన్నీ చూపిస్తున్న దూత. ప్రకటన 22:8 చూడండి.
యోహానను నేను ఈ సంగతులను వినినవాడను చూచినవాడను. నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదం ఎదుట నమస్కారం చేయుటకు సాగిలపడగా.
ఈ సంగతులన్నీ నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట, అంటే ఆ పరలోకంలో ఉన్నటువంటి దేవుని సింహాసనము, నలుగురు జీవులు, కెరూబులు, 24 పెద్దలు, వీటన్నిటినీ యోహానుకు దర్శనం చూపే పని మధ్యలో ఒక దేవదూత నిలబడి చేశాడు. డైరెక్ట్గా దేవుడు దర్శనాలు ఏమి ఇవ్వలేదు. God used an angel to give the visions.
మొబైల్ లాగా.
ఒక మీడియం ఉన్నది.
హ్మ్.
కనుక మనము ప్రార్థనలు దేవునికి సమర్పించినప్పుడు కూడా మన ప్రార్థనలను దేవునికి తీసుకువెళ్ళేటటువంటి మీడియంస్ ఉంటారు దేవదూతలు.
హ్మ్.
దేవుని జవాబు దేవడానికి కూడా మీడియంస్ ఉంటారు. మరి దానియేలు విషయంలో మనకు 10వ అధ్యాయంలో అదే విషయం కనబడుతుంది కదా.
హ్మ్. అవును.
నువ్వు ప్రార్థన చేయగానే నేను జవాబు తీసుకొని వచ్చాను, కానీ పారసీకుల రాజ్యాధిపతి 21 దినాలు నన్ను ఆకాశ మండలంలో నన్ను ఆపాడు, నన్ను ఎదిరించాడు. తర్వాత మళ్ళీ నాకు సహాయం చేయడానికి మిఖాయేలు వచ్చాడు. వస్తే వాళ్ళు ఆ యుద్ధాన్ని ఆయనకు అప్పచెప్పేసి నేను నీతో మాట్లాడడానికి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు వెళ్తాను, ఆ యుద్ధం సగంలో ఉంది. నేను వెళ్తుండగా నేను మిఖాయేలు ఇద్దరం అవుతాం కాబట్టి ఆ పారసీక రాజ్యాధిపతికి సహాయంగా గ్రేకేయుల అధిపతి వాడు ఇంకో పెద్ద దెయ్యం, వాడు వస్తాడు అని చెప్తాడు గబ్రియేలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక దేవుడు డైరెక్ట్గా మాట్లాడేది ఉంటే మరి మధ్యలో దూత ఏంటి మరి?
హ్మ్.
కనుక దేవుడు మనతో మాట్లాడినా మనము దేవునితో మాట్లాడినా దేవదూతల యొక్క ప్రమేయము జోక్యము ఉన్నది. వాళ్ళు దీన్ని మోసుకెళ్తుంటారు, తీసుకొస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అందుకే వాళ్ళను దూతలు అని అన్నారు, మెసెంజర్స్ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి అటు మెసెంజరు, అక్కడ నుంచి ఇటు మెసెంజర్, మెసేజ్ క్యారీ చేసేవాడు అనమాట.
హ్మ్.
కాబట్టి మనము చేసే ప్రార్థనలన్నీ కూడా పరలోకంలో పోగుపడతాయి. వాటిని తగిన సమయములో దేవదూతలు దేవునికి సమర్పిస్తారు. ఈ ప్రకటన 8వ అధ్యాయము
సార్.
3వ వచనం. మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవబడగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహుధూపద్రవ్యములు ఇవ్వబడును.
బహుద్రూపద్రవ్యములు ఇయ్యబడెను. ఆ!
అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరాడు.
చేరాను.
పరిశుద్ధుల ప్రార్థనలన్నీ ఈయన సమర్పించాడు. ఈ దూత ధూపద్రవ్యాల పొగ కలిపి పరిశుద్ధుల ప్రార్థనలను కలిపి దేవుని సన్నిధికి సమర్పించినాడు.
హ్మ్.
అప్పటిదాకా మధ్యలో ఆగినాయి అవి.
హ్మ్. హ్మ్.
How prayer operates. అడుగుడి మీకు ఇవ్వబడునని సింపుల్గా ఉంది.
హ్మ్.
మనం అడిగినప్పుడు అసలు ఏం జరుగుతుంది, ఎప్పుడు ఇవ్వబడుతుంది, ఎందుకు ఇవ్వబడుతుంది, ఏ రీతిగా ఇవ్వబడుతుంది అనేది పెద్ద సైన్స్ అది.
హ్మ్.
మనం అడగంగానే ఒక్కోసారి మనవులు మనకు గ్రాంట్ అవుతాయి. కొన్నిసార్లు నువ్వు ఏం లేని అడిగినా సరే దేవుడు మంజూరు చేయడు. కొన్నిసార్లు వెంటనే జవాబు ఎందుకు వస్తుంది, కొన్నిసార్లు ఎందుకు ఏం లేని టైం పడుతుంది అనేది అర్థం కాక చాలామంది దేవుని మీద సణుక్కుంటారు, విసుక్కుంటారు. ఇక్కడ ఒక నెట్వర్క్ ఉంటుందన్నమాట. అందులో ఆయా ప్రార్థనల యొక్క క్వాలిటీని బట్టి వాటి యొక్క ఎఫెక్ట్ ఎంత దూరం వెళుతుంది, వీళ్ళు స్వార్థం కొరకు అడుగుతున్నారా, ప్రపంచాన్ని ప్రభావితం చేయడానికి అడుగుతున్నారా? ప్రపంచాన్ని ప్రభావితం చేసేదైతే మరి దేవుని ప్రణాళికగా ఎదురు రావద్దు. కనుక అలాగ వాటిని క్రోడీకరించి ఏది ఎప్పుడు దేవునికి సమర్పించాలో అది అప్పుడు సమర్పించే నెట్వర్క్ ఒకటి పెట్టుకున్నాడు ఆయన. అది అందులో ఉండే వాళ్ళే ఏంజల్స్ అన్నమాట.
ఓకే.
కనుక వీళ్ళు ఈ పరిశుద్ధులు, వీళ్ళు 24 పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర సువర్ణ పాత్రలు ఉన్నాయి. 5:8లో ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలు పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి.
అవును సార్.
ఆ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. మనం సమర్పించే ప్రార్థనలు తగినంత ఫిల్టరింగ్ జరిగిన తర్వాత, వాటిని క్లాసిఫికేషన్ వర్గీకరణ జరిగిన తర్వాత దేవుని ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు అవి డైరెక్ట్గా దేవుని దగ్గర కాదు, ఈ 24 పెద్దల దగ్గరికి వెళ్తాయి.
సార్. అవును.
వీళ్ళు కూడా దేవుని చిత్తానుసారంగా దేవుని సమయంలో ఇది ఎప్పుడు అక్కడికి పోయి ఆమె అనిపించుకోవాలనో ఆ టైంలో సమర్పిస్తుంటారు. కనుక ఇది ఎంత ఏంజలాలజీలో భాగం.